Hi friends, good morning. అంటే ప్రతిదీ కొన్ని లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయినాక మనుషులు చెప్తారు కదా, కానీ నాకు ఇట్లా అయింది, మీరు ఇట్లా చేయకుర్రి, అట్లా చేయకుర్రి, నేను ఇట్లా చేసిన, ఈ స్టేజ్ నుంచి ఇంతకు వచ్చిన అని మోటివేషనల్ స్పీచెస్ ఇచ్చేవాళ్ళు, మోటివేటర్స్ కానీ ఎవరైనా కానీ చెప్తుంటే ఒక్కొక్కరికి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి ఆ వీడియోలు చూస్తుంటే ఒక్కొక్కరికి గూస్ బంప్స్ వస్తాయి, ఓ వాహ్ అది అని. అంటే నీ లైఫ్లో ఎవరినో చూసి మోటివేట్ అయిపోయి నువ్వు సాధించాల్సిన అవసరం ఏం లేదు. నీ పక్కనే నీ ఇంట్లోనే ఉంటారు నీ అమ్మ నాన్న, నువ్వు. ఏదో చిన్న విషయం జరిగింది లైఫ్లో, ఏదో అయిపోయింది, లవ్లో ఫెయిల్ అయిపోయినావా, చదువులో ఫెయిల్ అయిపోయినావా, జాబ్లో రాక బాధపడుతున్నావా, ఇవన్నీ చూసుకొని నేను వేస్ట్, నా వల్ల ఏం కాదు, నా ఇంట్లో వాళ్ళకి నేనేం హెల్ప్ చేయలేకపోతున్నా, లేకపోతే ఏం సాధించలేకపోయినా అనే ఒక ఉంటుంది ప్రతి ఒక్కరికి ఉండేది కదా. ఇప్పుడు శ్రీరామ జీవితం ఇంత అందరు సెటిల్ అయిపోతారు, నాతో చదువుకున్న ప్రతి ఒక్కడు జాబులు చేసుకుంటూ పెళ్ళి చేసుకున్నారు, మన బతికి ఇంకా జాబ్ లేదు, ఏం లేదు, ఇంట్లో తిట్లు తిడుతుర్రు, పెళ్ళి చేసుకోరా అంటే పెళ్ళి చేసుకోవడానికి మోహం సిగ్గు అనిపిస్తుంది, జాబ్ లేకపోతే ఎట్లా చేసుకోవాలని అట్లా బాధ ఉంది. ఈ ప్రెషర్స్ అనేవి చాలామందికి ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఉండే దానిలో అదే. ఒకప్పుడు ఉండేటోళ్ళు కాదు, జంగల్గా తిరుగుకుంటా ఏమన్నా చేసుకున్నా కూడా పెళ్ళి చేసుకొని ఏదో పని చేసుకొని బతుకులు కావచ్చు. ఇప్పుడు ఎవడు కూడా అట్లా చేసుకోరా పెళ్ళి అంటే ఎవడు చేసుకుంటున్నాడు. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది ఎట్లా లైఫ్ ఏంది, నేను ఇంకెన్ని రోజులు పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి బతకాలి, నేను చేసుకున్న అమ్మాయి కూడా వాళ్ళు పోషించాలంటే నేను ఉండేందుకు అని ఒకటి ఉంది ప్రతి ఒక్కరికి ఇప్పటి జనరేషన్లో. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళు చూస్తారు కదా పేరెంట్స్ కష్టం ఎంత పడుతున్నారు అని, వాళ్ళకు కూడా మనసులో ఉంటుంది, అరే ఎంత కష్టపడతారు నా కోసం, ఇంత చేసారు, కనీసం నేను ఒక జాబ్ తెచ్చుకోలేకపోతున్నా, వేరే పని చేద్దామంటే దానికి వర్త్ఫుల్ నాకు ఏమన్నా వర్క్ చేద్దామన్నా ఎంత చిన్నదైనా చేద్దాం అనుకున్నా వానికి సరిపోవు డబ్బులు. ఏదో పని చేద్దామన్నా కూడా ఆ 10,000 15,000 అవి దేనికి సరిపోతాయి ఇప్పుడున్న కాలంలో? ఆ రేట్లకు వాటికి మన అప్పులే వానికి అప్పులే తీరాయి, వానికి అప్పులు తీరాలి, ఇంట్లో పైసలు ఇవ్వాలి, వానికి ఖర్చులు వెళ్ళాలి అంటే ఓకే అన్ని రేంజ్లు ఇవ్వకుండా కనీసం ఇచ్చిన మందమైన మనకి రావాలి కదా. అరే ఇది క్లోజ్ ఉందా, ఎట్లా పోవాలి, ఎన్నిటికి ఓపెన్, ఎన్నిటికి ఓపెన్ అయితే అయితే మోటివేషనల్ అయినా లేకపోతే ఇంకేదో కాదు, కానీ రియాలిటీ మాట్లాడుకుందాం. చిల్లర చిల్లర చెప్పుకొని ఓ వీడియో చూసినాం అంటే అందులో కొంచెం నాలెడ్జ్ ఉండాలి. ఓకే, అవును వీడు చెప్పింది కరెక్టే, నేను ఒక పాయింట్ కోసం చెప్తున్నా తప్పించి ఇంకేం లేదు. సోది అనుకోకూడదు. సోది వీడియోస్ చూస్తే సోదిలానే అనిపిస్తుంది, సోదిలా తీసుకోండి. ఎందుకంటే ఒక మంచిది అర్థం చేసుకోరు. లైఫ్ ఎట్లా అయిపోతుంది ఒక్కటే గుర్తుపెట్టుకోరు. మీరు ఏం చేయాలనుకున్నారో అదే చేయరు. ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నా ఫ్రెండ్స్ అనుకుంటారు, నా ఫ్యామిలీ అనుకుంటారు, నీకు ఏ నచ్చింది అది చేయి, కాన్ఫిడెంట్గా చేయి. సక్సెస్ ఇయ్యాలి కాకపోతే రేపు అవుతుంది, అది పట్టుకున్నా అంటే వదలద్దు. సో అలా ఉంటుంది. ఓకే, నీ సిచ్యువేషన్స్ అనేవి ఎమర్జెన్సీ ఉంటాయి, దాన్ని ఏం చేయలేం. ఇది ట్రై చేసుకోవాలి, టెంపరీగా అయినా చేసుకోవాలి డబ్బుల కోసం. ఓకే.